ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎవడునూ తెలుసుకోలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. యోబు గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో యోబు గారు తెలియజేస్తున్నటువంటి ఒక అమూల్యమైన మాట ఆయన ఏమి చెప్తున్నాడు అనంటే, దేవుడు ఎలాంటివాడో, ఎలాంటి కార్యాలను చేస్తాడో, ఆయన ఎంత శక్తిమంతుడో, ఎంత జ్ఞానవంతుడో ఈ అధ్యాయములో ఆయన మాట మాట్లాడుకుంటూ వచ్చి 10వ వచనానికి వచ్చేసరికి ఈ మాటను చెప్పాడు. ఏమని అంటున్నాడు అనంటే, మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను చేసేటటువంటి దేవుడట. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు చేసేటటువంటి కార్యాలు ఎవరికి కూడా అర్థము కావట. ఏంటి ఇది, ఇది ఎలా జరిగింది, ఇదెందుకిలా జరిగింది అని ఆలోచించినా సరే అక్కడ ఎలా జరిగిందో కూడా అర్థము కానంత గొప్పగా దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. ఇంకొక మాట కూడా రాయబడి ఉంది, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఆయన చేసే కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, లెక్క పెట్టలేనన్ని అద్భుతమైన క్రియలను దేవుడు చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో మనము గమనించగలిగినట్లయితే దేవుడు తన ప్రజల పట్ల జరిగించినటువంటి ఆశ్చర్యమైన క్రియలు, అద్భుతమైన కార్యాలు కోకొల్లలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. మనుషులు ఎవరు చేయలేనటువంటి మహత్తైన కార్యాలను, అద్భుతమైన కార్యాల్ని దేవుడు చేయగలడు. మనుషులకు అసాధ్యముగా అనిపించేటటువంటి అనేకమైన క్రియలు దేవుడు మాత్రమే చేయగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని మాటలను మనం ఇలా గుర్తు చేసుకుంటే దేవుడు తన ప్రజలు అయినటువంటి ఇశ్రాయేలీల జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలను చేస్తూ వచ్చాడు. వారు ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను విడిపించేటట్లుగా వారి విషయంలో దేవుడు చాలా కార్యాలను చేశాడు. చాలా తెగుళ్లను పంపించి ఇశ్రాయేలీలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవుడు చేసి ఆ ఐగుప్తు దేశము నుంచి బయటకు వచ్చేటట్టుగా చేశాడు. వారి యొక్క ప్రయాణములో మనము గమనించినట్లయితే కనాను దేశానికి వారు వెళుతూ ఉన్నప్పుడు ఇక దేవుడు చేసిన కార్యాలు, వాళ్ళను దేవుడు పట్టించుకున్నటువంటి విధానము అనేది అమోఘము. అసలు వర్ణించడానికి కూడా మన వర్ణనకి అందనంత గొప్పగా దేవుడు తన బిడ్డలను పట్టించుకున్నాడు. ఉదాహరణకి ఒక మాటను మనము గుర్తు చేసుకోవాల్సి వస్తే, వారి యొక్క ప్రయాణములో ఎర్ర సముద్రం అడ్డుగా మారింది. ప్రయాణము ముందుకు కొనసాగట్లేదు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అనంటే సృష్టినంతటినీ నోటి మాటతో సృష్టించినటువంటి దేవుడు ఒక్క మాట ఆయన గద్దించగానే ఎర్ర సముద్రము పాయలుగా చేయబడింది. ప్రజలందరూ కూడా ఆరిన నేలపైన నడుస్తూ ఇటు పక్క నుంచి అవతల పక్కకి చాలా క్షేమముగా వాళ్ళు చేరుకున్న విషయము బైబిల్ గ్రంథములో మనకు స్పష్టముగా కనిపిస్తూ ఉంది. చాలామంది ఈ విషయాన్ని నమ్మటానికి ఆలోచన చేస్తూ ఉంటారు. పర్వాలేదు, ఎందుకని అనంటే మనుషులు కాబట్టి సందేహాలు అనేవి సహజంగానే కలుగుతూ ఉంటాయి. కానీ నిజానికి ఆధారాలు ఉన్నప్పుడు ఏదైనా మనము నమ్మేయొచ్చు, అవును కదా? ఈ ఎర్ర సముద్రానికి సంబంధించినటువంటి ఆధారాలు అనేవి మనకు చాలా స్పష్టముగా ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, యెరూషలేము పట్టణము మనం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాలలో మనము వాటిని చూడొచ్చు. ఆ ఐగుప్తు దేశములో ఉన్నటువంటి ఈ యొక్క ఎర్ర సముద్రములో ఆ ఫరోకి సంబంధించినటువంటి రథచక్రాలు కానివ్వండి, ఆ యొక్క గుర్రాలకు సంబంధించినటువంటి బొక్కలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నట్లుగా సైంటిస్టులు మనకు చాలా తెలియజేస్తూ వచ్చారు. అక్కడ ఒక మ్యూజియంలో కూడా దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనకు తెలియజేయబడతాయి. అయితే అలా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసే శక్తి అనేది ఒక మనిషికి ఎప్పటికీ ఉండనే ఉండదు. మనం ఒక చిన్న కాలువను కూడా, ఒక నీటి కాలువను కూడా మనము పాయలు చేయలేము. ఆ నీటిని విడగొట్టలేము. రాసులుగా రెండు వైపులా గొడ్డలుగా నిలబెట్టలేము. అది మన వల్ల కాదు. దేవుడు మాత్రమే చేయగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా మనము చూస్తే 40 సంవత్సరాల పాటు వాళ్లకు కావలసిన భోజనాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. వారు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, 30 లక్షల మంది సుమారుగా ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు మన్నాని ఆకాశం నుంచి కురిపించి పెట్టాడు. వాళ్ళకి మాంసము తినాలి అనిపిస్తే వారున్న ప్రదేశంలోనే పూరేడు పిట్టలు లేకపోతే దేవుడు తూర్పు గాలి చేత పూరేడు పిట్టల్ని వారి గృహాల ముందు పడేలాగా చేశాడు. 40 సంవత్సరాలు వాళ్ళ బట్టలు పాతగిల్లకుండా చేశాడు.
చెప్పులు తెగిపోకుండా చేశాడు. పగలు మేఘస్తంభములాగా, రాత్రి అగ్నిస్తంభములాగా ఉండి దేవుడు వారి ప్రయాణములో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలాగా దేవుడు చేశాడు. ఇలా మాట్లాడుకుంటూ వెళితే దేవుడు వారిని పట్టించుకున్న విధానం అనేది, దేవుడు చేసిన కార్యాలు అనేవి మనుషుల యొక్క ఆలోచనకి అసలు అందనే అందవు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు సింహాల బోనులోనికి వెళ్ళి సజీవముగా బయటకు రావటము అనేది అద్భుతం. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా మండుచున్నటువంటి వేడిమి గల అగ్నిగుండములో పడవేయబడి సజీవముగా బయటకి తిరిగి రావటము కూడా అద్భుతము కదా. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే మనకు చాలా విషయాలు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎవరు చేయగలరు అని ఆలోచన చేస్తే ఒక మనిషి తనంతటికి తానుగా ఇవన్నీ చేయటం అనేది అసలు జరిగే పనా అంటే అసలు జరగదు. అసలు అసాధ్యమైనటువంటి ప్రతి కార్యాన్ని కూడా సాధ్యపరచగలిగినటువంటి శక్తి అనేది, సామర్థ్యం అనేది దేవాది దేవునికి మాత్రమే ఉంది. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక దేవుడు చేసినటువంటి ఈ ప్రతి విషయాన్ని మనం మాట్లాడుకొని ఎన్ని కార్యాలు చేశాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో మనము లెక్క పెట్టుకుందామని గనక మనము ప్రారంభము చేస్తే దేవుడు చేసినటువంటి కార్యాలు అనేవి మనిషి యొక్క ఊహకి అందవు, వారి యొక్క లెక్కకు అవి సరిపోవు. అందుకే యోబు వాడిన పదము ఏంటంటే, ఎవరు కూడా తెలుసుకోలేనంత మహత్తైన కార్యాలను దేవుడు చేస్తాడు. ఇదెలా జరిగింది, ఇదెలా సాధ్యము, ఇది జరగదండి. అసలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ విషయాలను ఆలోచిస్తే అది ఎలా జరుగుతుంది అని మనుషులముగా మనకు అనిపిస్తుంది. కానీ దేవుడికి సమస్తము జరుగుతుంది. లెక్కలేనన్ని అద్భుతమైన కార్యాలను దేవుడు చేస్తాడు. నేను అన్నట్టు ఇవన్నీ లెక్కేయాలని మనం ప్రయత్నాలు చేస్తే మన లెక్కకు అవందవు. అన్ని కార్యాలు దేవుడు చేశాడు. అయితే మనము ఈ మాటలను ముగించబోయే ముందు చాలామంది ఆలోచనలలో, వారి హృదయాలలో ఒక ప్రశ్న తలెత్తుతా ఉంటుంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, బ్రదర్, దేవుడు ఇంత గొప్ప దేవుడు, ఎవరు చేయలేనన్ని కార్యాలు ఆయన చేస్తాడు, మనుషులు తెలుసుకోలేని, ఆలోచించలేని, ఎలా జరిగిందని ఆలోచించేంత ఆశ్చర్యపోయేంత కార్యాన్ని దేవుడు చేస్తాడు. లెక్కలేనంత అద్భుతమైన కార్యాలను దేవుడు చేస్తాడు. ఇంత గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. అయితే ఎందుకని ఆయన నమ్ముకున్న బిడ్డల విషయంలో కూడా దేవుడు ఇంకా కార్యాలు చేయకుండా ఆగుతున్నారు? ఎందుకని ఆయన నమ్మిన బిడ్డలు కూడా ఇంకా మౌనముగా ఉండిపోయారు? దేవుని కార్యాలను రుచి చూడకుండా అందరూ ఎలా ఇబ్బంది పడుతున్నారో వీళ్ళు అలాగే ఇబ్బంది పడుతున్నారు. అందరూ వీళ్ళలాగే కష్టపడుతున్నారు. అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కలతలు, చింతలు, భయాలు, నిందలు, అవమానాలు ఇలాంటివి ఎందుకు బ్రదర్ ఇంకా కలుగుతూ ఉన్నాయి? దేవుడు కార్యాలు చేసే దేవుడు కదా. ఇలా ఆయన ఒక మాట సెలవిస్తే అద్భుతాలు జరిగిపోతూ ఉంటాయి కదా. ఆ రోజుల్లో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయని కొన్ని విషయాలను గుర్తు చేశావు. కానీ ఇప్పుడు దేవుని నమ్ముకున్న బిడ్డల విషయంలో కూడా ఎందుకు జరగటలేదు? అసలు ఎవరికి దేవుడు ఈ కార్యాలను చేస్తాడు అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆరాధించే దేవుడు గొప్ప చేసే దేవుడు, ఎవరికి ఇవన్నీ చేస్తాడు అని రోజు మనం ఆలోచన చేయగలిగినట్లయితే, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారికి దేవుడు ఖచ్చితముగా ఈ కార్యాలన్నీ కూడా చేస్తాడు. ఎవరైతే దేవుని యందు విశ్వసిస్తారో, నేనెవరినైతే గుర్తు చేశానో అటు ఇశ్రాయేలీలు కానివ్వండి, షడ్రక్ మేషక్ అబేద్నెగో కానివ్వండి, దానియేలు కానివ్వండి, అందరి విషయంలో దేవుడు కార్యాలు చేశాడు. చాలామంది విషయంలో గొప్ప కార్యాలు చేశాడు. అయితే వారందరి పట్ల దేవుడు ఆ కార్యాలు జరిగించడానికి గల కారణము ఏంటి అనంటే, వారు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి దేవుని బిడ్డలుగా బ్రతికారు కాబట్టి దేవుడు గొప్ప కార్యాలు వారి జీవితాల్లో చేశాడు. ఈరోజు చాలామంది విషయాల్లో ఈ కార్యాలు జరగకపోవడానికి గల కారణము ఏంటి అనంటే, వారు దేవుణ్ణి నమ్ముకున్నాము అంటూ మందిరాల్లోనికి వస్తున్నారు, కానీ ప్రార్థన చేసుకుంటున్నారు, కానీ పరిశుద్ధమైన జీవితాన్ని వారు కలిగి ఉండలేకపోతున్నారు. ఆ పరిశుద్ధత అనేది లేకపోవటాన్ని బట్టి దేవుడు వారి పట్ల ఏ కార్యాన్ని చేయట్లేదు. పరిశుద్ధత లేని వారి ప్రార్థన కూడా దేవుడు వినడని బైబిల్ గ్రంథములో చాలా స్పష్టముగా వ్రాయబడి ఉంది. పాపుల మనవి దేవుడు ఆలకించడు. నా హృదయములో నేను పాపాన్ని లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవునని దావీదు అంటూ వచ్చాడు. ఇలా మనకి బైబిల్ గ్రంథములో చాలా స్పష్టముగా కనబడే మాట ఏంటి అనంటే, ఎవరైతే అపవిత్రతలో ఉంటారో, ఎవరైతే దేవునికి విరోధముగా పాపము చేస్తారో, ఎవరైతే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్ని అతిక్రమిస్తూ ఉంటారో, దేవుని మాట వినకుండా వారిష్టాన్ని జరిగించుకుంటూ వెళుతూ ఉంటారో వారి విషయములో దేవుడే కార్యాన్ని కూడా చేయడు. కనీసము వారి ప్రార్థన కూడా దేవుడు వినడు. కానీ దేవుడిన్ని కార్యాలు, అద్భుతమైన క్రియలు ఎవరు చేయలేనన్ని మహత్తరమైన కార్యాలు, లెక్కలేనని అద్భుత కార్యాలు ఎవరికి చేస్తారనంటే, ఎవరైతే పరిశుద్ధముగా ఉంటారో, ఎవరైతే పవిత్రముగా జీవిస్తారో, ఎవరైతే దేవుని మాట విని దానికి లోబడతారో వారికి మాత్రమే దేవుడు కార్యాల్ని చేస్తాడు. దానియేలు ప్రాణాపాయము కలిగిన ప్రభువుని విడిచిపెట్టలేదు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ప్రాణాపాయ స్థితిలో కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దేవుని కొరకు నిలబడ్డారు. ఇశ్రాయేలీల ప్రజల్ని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి వారి పట్ల ఎన్నో కార్యాలను దేవుడు చేసుకుంటూ వచ్చారు. వారు మాట విన్నప్పుడు దీవించాడు, విననప్పుడు దేవుడు విడిచిపెట్టాడు. బైబిల్ ఎవరికైనా సరే ఒకే రీతిగా ఉంటుంది. దేవుడికి ముద్దు బిడ్డలు అంటూ ఎవరు ఉండరు. అందరినీ దేవుడు ఒకే రీతిగా ట్రీట్ చేస్తారు. మనము పరిశుద్ధముగా ఉండి దేవుని మాటలు విన్నామా, దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించామా, ఖచ్చితముగా దేవుడు మన జీవితంలో కార్యాలు తప్పకుండా చేస్తాడు. ఆలస్యము జరగచ్చేమో కానీ కార్యాలు జరగటం మాత్రం ఖచ్చితం జరుగుతుంది. అద్భుతము చేస్తాడు. ఆశ్చర్యపోయే మహత్తైన కార్యాలను దేవుడు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామంలో సునీత అనే అమ్మాయి ఉండేది. ఆమెకు పెన్సిల్తో బొమ్మలు గీయడం అంటే చాలా ఇష్టం. ఆమె కుటుంబం చాలా పేదది. స్కూల్ ఫీజు కట్టడానికి కూడా చాలా కష్టపడేవారు. కానీ సునీత మాత్రం తనకు భవిష్యత్తులో గొప్ప చిత్రకారిణి కావాలన్న కలను ఎప్పుడూ వదులుకోలేదు. ఒకరోజు ఆమె స్కూల్లో పల్లెటూరి దృశ్యము అనే అంశం మీద ఒక పోటీని పెట్టారు. మొదటి బహుమతి గెలిచిన వారికి ఒక పెద్ద పెయింటింగ్ కిట్ ఇస్తారు. సునీతకు ఆ కిట్ కావాలని చాలా ఆశపడింది. ఆమె తన దగ్గరున్న చిన్న పెన్సిల్తో చాలా శ్రద్ధగా ఒక పల్లెటూరి దృశ్యాన్ని గీసింది. నది, కొండలు, పొలాలు, చెట్లు అన్నీ చాలా అందంగా ఉన్నాయి. పోటీ రోజు అందరూ పెద్ద పెద్ద పెయింటింగ్స్, రంగురంగుల బొమ్మలు తీసుకొచ్చారు. వాటి మధ్యలో సునీత పెన్సిల్తో గీసిన చిన్న బొమ్మ చాలా మామూలుగా సాదాసీదాగా కనిపించింది. అందరూ ఆమెను చూసి నవ్వారు. పెయింటింగ్ చేయని బొమ్మతో పోటీలో గెలుస్తావా అని అన్నారు. సునీత ఆ మాటలు విన్నప్పుడు చాలా బాధపడింది. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ సమయంలో ఒక పెద్ద చిత్రకారుడు ఆ పోటీకి న్యాయ నిర్ణేతగా వచ్చాడు. ఆయన అన్ని బొమ్మలు చూశాడు. చివరికి సునీత గీసిన బొమ్మ దగ్గరికి వచ్చి ఆగిపోయాడు. ఆయన ఆ బొమ్మని చాలా శ్రద్ధగా గమనించాడు. ఆయనకు ఆ బొమ్మలో జీవము కనిపించింది. పెన్సిల్ గీతలో ఉన్న నిజాయితీ, ఆ గ్రామంలోని ప్రశాంతత ఆయన మనసును ఆకట్టుకున్నాయి.
అందరినీ ఆయన ఆశ్చర్యపరుస్తూ మొదటి బహుమతి సునీతకే అని ప్రకటించారు. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎలా సార్ అని ఒక్కరు అడిగారు. ఆ చిత్రకారుడు నవ్వుతూ, మీరు రంగులతో నింపిన బొమ్మలను చూశారు, కానీ నేను రంగులు లేకపోయినా ఆ చిత్రంలో ఉన్న ఆత్మను చూశాను. ఆ చిన్నారి బొమ్మలో ఉన్న నిజాయితీని, జీవము ఎక్కడ దొరకదు అని అన్నాడు. సునీత కళ్ళు ఆనందముతో మెరిశాయి. ఆమె తన చిన్న అర్పణతోనే గొప్ప బహుమతిని గెలుచుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన కథలోని సునీత మాదిరిగానే మన జీవితంలో కూడా మనము చేసే చిన్న చిన్న కార్యాలు దేవునికి చాలా విలువైనవి. ఈ లోకము మన కార్యాలను చూసి నవ్వొచ్చు, వాటిని చిన్నవిగా చూడొచ్చు. కానీ దేవుడు మన హృదయాలను, మన కార్యాల వెనుక ఉన్న మన ఉద్దేశాలను మాత్రమే చూస్తాడు. మనం శక్తి లేని వారిగా, బలహీనులుగా ఉన్నా మనము చేయగలిగిన చిన్న పని కూడా దేవుని చేతిలో గొప్ప అద్భుతముగా మారుతుంది. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యాలను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అన్న వాక్యము మనకిదే బోధిస్తుంది. మనకు చాలా తక్కువ ఉన్నా ఆయన దాన్ని అపారంగా మార్చగలడు. మనకు అసాధ్యమైనది ఆయనకు సాధ్యము. కాబట్టి మనము నిస్సహాయముగా భావించినప్పుడు మన బలహీనతలను దేవుని శక్తికి అప్పగిద్దాం. ఆయన మన చిన్న అర్పణలను అద్భుతమైన రీతిలో వాడుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయనే మన బలము, ఆయనే మన ఆశ్రయం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సూటిగా ఒక మాట అడుగుతున్నాను. దేవుడు మన పట్ల కార్యాలు చేయాలని మనం ఆశిస్తూ ఎదురు చూస్తున్నాము. కానీ దేవుడు కోరుకున్న రీతిలో మనము మాట వింటూ పరిశుద్ధమైన జీవితాన్ని మనము జీవించగలుగుతున్నామా? అలా జీవించనట్లయితే ఎప్పటికీ కూడా దేవుడు మన విషయంలో కార్యాలను చేయడు. పరిశుద్ధముగా ఉంటాను ప్రభువా, నీకిష్టమైనట్టుగా ఉంటాను, నువ్వు చెప్పింది చేస్తాను, నీ మాట వింటానని ఒక మాట చెప్పి చూడండి. అలా జీవించడానికి అడుగులు వేయండి. అలా బ్రతకడానికి నిశ్చయించుకొని ఆ నిశ్చయత ప్రకారము ముందుకు వెళ్ళండి. అద్భుతాలు మన సొంతమవుతాయి. గొప్ప కార్యాలు మనుషులెవ్వరు కూడా చేయలేనని కార్యాలు దేవుడు చేస్తాడు. ఎవరు పట్టించుకోనంత గొప్పగా దేవుడు పట్టించుకుంటాడు. ఎవరు సహాయపడనని కార్యాలు దేవుడు మన పట్ల సహాయపడుతూ వస్తూ ఉంటాడు. ఇక ఆయన చేసే కార్యాలు లెక్క పెట్టుకోవడమే ఆలస్యం. ఇంకా మన లెక్కలకు కూడా అందనన్ని కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. అందుకే పరిశుద్ధముగా ఉండి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయన మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారము మీరు ముందుకు మీ జీవితాలను కొనసాగండి. అప్పుడు తప్పకుండా దేవుని కార్యాలను మీ జీవితాల్లో చూస్తారు. అట్టి రీతిగా ఆయన మాటలు, ఆయన ఆజ్ఞానుసారముగా జీవించేటటువంటి జీవితము కలిగి ఉండులాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి అలాంటి జీవితాన్ని కలిగి ఉండులాగున ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము మీరిచ్చిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు చాలా గొప్ప దేవుడు అయ్యా, ఎవరు తెలుసుకోలేని మహత్తమైన కార్యాలను మీరు చేస్తారు. లెక్కలేనని అద్భుత క్రియలను మీరు చేయగలరు. ఎంతో మంది విషయంలో చేశారు, మా పట్ల కూడా మీరు జరిగించగలరు. అయితే ప్రభువా, మీరు కోరుకున్న పరిశుద్ధమైన జీవితము మీ మాటలకు తగినట్టుగా మేమున్నట్లయితే మా పట్ల నీ కార్యాలు జరుగుతాయని మీ మాటల ద్వారా మేము తెలుసుకున్నాం. అయా, అలా జీవించే కృప ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ఈరోజు మీరు అనుగ్రహించండి. ఈ రోజంతా నీ ద్వారా కలిగేటటువంటి క్షేమము వారికి దయచేయండి. నెమ్మది సమాధానాన్ని దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ కొరకు బ్రతికే జీవితాలు కలిగి ఉండునట్లు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, నీ ద్వారా కలిగే సంతోషాన్ని వారికి దయచేయండి. నిన్ను సంతోషపెడుతూ నీ ద్వారా కలిగే అద్భుతమైన ప్రతి కార్యాన్ని వారు పొందుకోవడానికి సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఆనందదాయకమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రోజు మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము క్రమము తప్పకుండా బిడ్డలి వాక్యాన్ని వింటూ ఆశ కలిగి వారి యొక్క ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో ఉన్న ప్రతి కొదువను తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.